టికెట్లు ఎక్కడ పెట్టానబ్బా? రాత్రి వేసుకున్న ప్యాంట్లు మర్చిపోయాను. ఇది ఆ ప్యాంటు ఉతికేసింది, పైకి తీసుకెళ్లి ఆరేసింది. దాని చేతికి కనుక ticket దొరికిందంటే అమ్మో! పక్కింటి పంకజం పార్ట్ 10.
అబ్బా, 2 రోజులు ఇంట్లో లేకపోతే చాలు, ఎక్కడ పని అక్కడే.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏంటండి గుడ్డల చాటలు గుడ్ల గుబలాగా అలా నిలబడున్నారు?
నీకోసమే. ఇంతసేపు కనపడిపోతే ఎట్లా అమ్మా? ఆక్సిజన్ అందిన ఐసీయూ పేషెంట్ లాగా అయిపోయింది నా పరిస్థితి తెలుసా?
అబ్బబ్బా, వర్షం వచ్చేటట్టుందండి. మీ పోలికలు ఆపి ఆ బట్టలు తీసుకెళ్దాం పదండి.
అవును, మళ్ళీ వర్షంలో తెలిస్తే నీకు జలుబు చేస్తుంది.
అవును,
తీసిన బట్టల వరకు నువ్వు తీసుకెళ్ళిపో, మిగిలిన బట్టలే తీసుకుని వస్తా.
అలాగే.
ఏదది? వెళ్ళు, జాగ్రత్త, కాలు జారుతుంది.
ఓకే, సరే.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అమ్మో, అర్జెంటుగా టికెట్లు ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. నా ప్యాంట్ ఏది? అదిగో. ఏమైంది? ఎక్కడ పోయింటా అబ్బా?
హలో మాస్టరు,
ఎక్కడిది ఆకాశవాణి?
ఇక్కడిది.
నాన్ సంపంగి లైంగిక కట కట కట.
దీనికోసమేనా వెతుకుతోంది?
కాదు కాదు కాదు,
గేటు దాకే అనుకున్నా, ఏకంగా గోవా దాకా వెళ్ళిపోయావే నిన్ను.
అది అబ్బా
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా,
అబ్బా
గోవాకెళ్తావా? గోవా గోవా నిన్ను.
అమ్మా అమ్మా అబ్బా వద్దే, అబ్బా వదిలేవే, నీకు దండం పెడతా. అబ్బా అబ్బా అదే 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 అబ్బా.
పసిబిడ్డను కూడా చూడకుండా నన్ను తొక్కేసిందిరా.
బి బి
అబ్బబ్బా, ఎందుకలా కాకిలా అరుస్తున్నారు?
అబ్బా, నీ ఎక్కబ్బా టిక్కెట్లు చూసావు కానీ అందులో పేర్లు కూడా చూడాలి కదే.
ఇంకెవరిది ఉంటుంది? ఆ పక్కింటి పంకజం పేరే ఉంటుంది.
నీ బొంద ఉంటది, నీ అనుమానం తగలయ్యా. మనిద్దరి పేర్లేనే మన పెళ్లి రోజని నేనే గోవాకి 2 టికెట్లు బుక్ చేశా.
ఆయ్,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అవునా? మరి తేలు కుట్టిన దొంగలు అంత కంగారు పడ్డారేంటండి?
అంటే సర్ప్రైజ్ కదా, తెలిసిపోతుందని.
అయ్యో సారీ అండి, గోవాకి వెళ్దాంలేండి. తొందరగా వచ్చేయండి, బట్టలు సర్దేసుకుందాం, సరేనా?
అదేంటి దెబ్బలు తగిలితే హాస్పిటల్కి వెళ్ళినవరండి అనాలి కానీ గోవాకి వెళ్ళినవరండి అంటదేంటి? గోవాకి గోవాకి అని నా గోసు ఊడేదాకా తన్నిచ్చుకున్నా. ఈ సర్ప్రైజ్ తగలయ్యా. వస్తున్నానుండు.
The next day.
Good morning.
అమ్మా. ఏంటి ఈరోజు టైర్డ్గా ఉన్నా అనుకుంటున్నారా? మా ఆవిడ బట్టలు ఉతికిందిలేండి. ఆవిడ బట్టలు ఉతికితే నేనెట్లా టైర్డ్ అయ్యాననిగా మీ ఉద్దేశం? నా ఒంటి మీద ఉన్నప్పుడు ఉతికిందిలేండి. అయినా కొన్ని విషయాలు చెప్పుకోలేమండి.
ఏంటి మాటలతో సరిపెట్టేస్తున్నాడు అనుకుంటున్నావా?
ఈ పక్కింటి పంకజం ఏం చేస్తుందో ఏంటో. ఆహా, ఓహో, ఎచ్చులు, అబ్బో, ఆహా.
వచ్చిందండి వయ్యారి.
ఏయ్ ఎవతురా అదే? ఏయ్ యాడ దొరికింది సంతరా ఇదే?
ఏంటి ఈరోజు పంకజం ఏదో స్పెషల్గా కనిపిస్తుంది, ఏంటో కనుక్కుందాం. హాయ్ పంకజం గారు, గుడ్ మార్నింగ్.
Good morning.
మిమ్మల్ని ఓ విషయం అడగాలి.
అడగండి.
రంభ, ఊర్వశి, మేనక వీళ్ళలో ఎవరైనా మీ బంధువులు అవుతారా?
ఎందుకలా అడిగారు?
అంటే మీరు కూడా వాళ్ళలాగా అందంగా ఉంటేను.
చీ పోండి మరీను.
ఇంకో మాట కూడా చెప్పాలండి, దేవకన్యలు టీవీలో సినిమాలు చూడటం తప్ప డైరెక్ట్గా చూడటం ఇదే ఫస్ట్ టైం అండి.
చెప్పండి.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
అర్థమైంది. సరే, డైరెక్ట్గా మ్యాటర్లోకి వస్తున్నానండి. ఇవాళ ఏమైనా స్పెషల్ డేనా?
అవును, ఈరోజు నా బర్త్డే.
వావ్, అంత మంచి విషయాన్ని ఇంత సింపుల్గా చెప్తారేంటండి?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అయితే సాయంత్రం కేక్ తెప్పిస్తున్నాను, మీరు కట్ చేయాలి. మీ బర్త్డే పార్టీ అదిరిపోవాలంతే.
నాకు ఇవన్నీ పెద్దగా ఇష్టం ఉండవండి.
ఎందుకు?
మన వయసు ఒక 1 ఇయర్ పెరిగిందంటే లైఫ్లో 1 ఇయర్ తగ్గినట్టే కదండి. అందుకని దాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను చెప్పండి. సో ఈ కేక్ కటింగ్లు అవి నాకు నచ్చవండి.
ఓకే ఓకే, పోనీ కేక్ కటింగ్ వద్దు. రాత్రికి డిన్నర్ మాత్రం నాదే.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి?
పంకజం గారు, పక్క పక్క ఇళ్ళలో ఉన్నప్పుడు ఆ మాత్రం సెలబ్రేట్ చేసుకోవా ఏంటి? మీరేం మాట్లాడకండి. ఈరోజు రాత్రి 8 గంటలకి హైదరాబాద్ చెఫ్లో డిన్నర్ ఉంది.
అది కాదు,
ట్రీట్ మొత్తం నాదే, మీరు వస్తున్నారు అంతే.
నేను చెప్పేది వినండి.
మీరు వస్తున్నారు,
అబ్బా, నేను చెప్పేది వినండి, ఆగండి.
మీరు వస్తున్నారు, మీరు వస్తున్నారు అంతే, వచ్చేస్తున్నారంతే,
నువ్వు కమల్ హాసన్, అదో శ్రీదేవి, ఏదో మబ్బు మొహాలు వేసుకుని.
వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
ఏంటో ఈయన మరీ మొహమాట పెట్టేస్తున్నారు
మీరు వస్తున్నారంతే.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
మిమ్మల్ని.
హోటల్లో డిన్నర్ ఏంటి, పంకజానికి పార్టీ ఏంటి, మనోడి కథలో భయంకరమైన టెస్ట్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.